ఈ చెట్టు పూలు గుత్తులు గుత్తులుగా వివిధ రంగుల్లో పూస్తాయి. తలంబ్రాల చెట్టు పూలు చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ చెట్టు ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది. పురాతన కాలం నుంచి ఆయుర్వేదంలో ఈ చెట్టును వివిధ రకాల అనారోగ్య సమస్యలను నయం చేయడంలో ఔషధంగా ఉపయోగిస్తున్నారు. తలంబ్రాల చెట్టులో ఉండే ఔషధ గుణాల గురించి, ఈ మొక్కను ఉపయోగించడం వల్ల కలిగే ఆరోగ్యపరమైన ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మొక్క ఆకులను చికెన్ పాక్స్, కుష్టు, ఆస్తమా వంటి వ్యాధులకు ఔషధంగా ఉపయోగిస్తారు. ఈ చెట్టు ఆకులు ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా యాంటీసెప్టిక్, యాంటీ మైక్రో బ్యాక్టీరియా లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. గాయాలు తగిలినప్పుడు ఈ చెట్టు ఆకులను మెత్తగా నూరి గాయాలపై ఉంచడం వల్ల గాయాలు త్వరగా మానుతాయి. విష కీటకాలు కుట్టినప్పుడు ఈ ఆకుల రసాన్ని కీటకాలు కుట్టిన చోట రాయడం వల్ల విష ప్రభావం తగ్గుతుంది. ఇక తలంబ్రాల చెట్టు ఆకులకు ఆముదాన్ని రాసి వేడి చేసి నొప్పులు ఉన్న చోట ఉంచి కట్టుకట్టాలి. ఇలా చేయడం వల్ల నొప్పులు త్వరగా తగ్గుతాయి. శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారు ఈ మొక్క ఆకులను మరిగించిన నీటితో ఆవిరి పట్టుకోవడం వల్ల శ్వాస సంబంధిత సమస్యలు